ఉపన్యాసాలు ఇస్తే సాటుకు పైన ఓటేస్తాం నిజంగా చెప్పుడు నాలుగు వేలు వస్తాయి నేషన్ వాళ్ళేదా ఇక వాడు ఇచ్చేటట్టు లేడు సచ్చేటట్టు లేడు ఉన్న ఇల్లు హైదరాబాద్ లో కూర్చుడు రేపో మాపో మై పాదు కూడా వస్తాడాట ఎట్లయితే కట్లయింది మళ్ళీ కేసీఆర్ కోసం మేము వచ్చినావు అందరు కూర్చోవాలి దయచేసి అన్నా అందరు కూర్చోవాలి సపోర్ట్ కొట్టాలి పెద్దమ్మా కొట్టాలి చిందిలే మాస పడితే మోసే పింఛడులే మాసపడితే మోసమాయి మాసం గుడియకపోయా రేవంత్ రెడ్డి అగో కళ్యాణ లక్ష్మి ఏమో ఏమే పోయింది

ఎమ్మెల్యే ఓకేనా ఒక్కసారి కాంగ్రెస్ వాళ్ళ గుండెల మీద ఈ మాయ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి గుండెల మీద ఎర్రబల్లి దాయకరావు కూడా రేసి కోరుతున్నాం అరే చెప్పకు సంచి చేతుల జెండా చేతరాబోదా ఒక్కసారి జెండాలన్నీ పైకెత్తాలి దాయకరావు సార్ మీరు కూడా జెండాలన్నీ చేతులు పట్టుకోవాలి

కాంగ్రెస్ ను కతం చేద్దాము మన మను కోట కట్ట మీ తరలం చేద్దాము అర్థమైతుంది కదా ఫార్మా సిటీ తోటి భూములను గుంజుకుంటూ ఆంధ్ర వల్లుడైనా అప్పగించ చూస్తున్నాడు గుండెల మీద దంతమా మనం నేనేమంటున్నాంటే జబ్బకు సంచి అంటే మీరందరూ చేతుల జెండా అనాలి మెడలల్లో ఉన్న జెండాలన్నీ ఒక్కసారి చేతులలోకి తీసుకోవాలి ఆ సంచిలేముడాలో తెలుసా నాలుగు వందల ఇరవై హామీలతోటి అమలుగా రేవంత్ రెడ్డి చిట్టా పెట్టుకొని ప్రజల వెళ్ళాలి దయచేసి ఒక్క నిమిషం దయచేసి వేదిక మీద చాలా మంది ఉన్నారు కేటీఆర్ గారు ద్వారా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీలు ఇంకా రాష్ట్ర స్థాయి నాయకులు వస్తున్నారు వేదిక మీదకి ఎవరు ఎక్కువద్దు ఎక్కిన వాళ్ళు చాలా మంది దిగాలి గౌరవనీయులు శాసన మండలి ప్రతిపక్ష నాయకులు మహునాథారి గారు విచ్చేసారు వారు కూడా స్వాగతం జనగాం ఎమ్మెల్యే పల్ల రాజేశ్వర రెడ్డి గారు అలాగే తాత మధు గారు ఎమ్మెల్సీ గారు ఇంకా ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ఇంకా వేదిక మీద ఇంకా చాలా మంది రెడ్డ నాయక్ గారు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు దయచేసి వేదికని ఖాళీ చేయాలి ఇప్పుడే చెప్తున్నావు చాలా మంది ఉన్నారు స్థానికులు కౌన్సిలర్లు ఇతర నేతలు ఉన్నారు అందరు ముఖ్యులే కానీ వేదిక మీద కాదు దయచేసి అర్థం చేసుకోవాలి చాలా మంది వస్తున్నారు ఇంకొక పది నిమిషాల్లో మరిపడ దాడుతారు కేటీఆర్ గారు దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళ